You. సిద్దిపేటలో మనకు మంచి స్విమ్మింగ్ పూల్ ఉంది. అక్కడికి వెళ్తే మీకు లైఫ్ జాకెట్స్ ఉంటాయి, ట్రైనర్ ఉంటాడు, they train you. మీరు ఊర్లలోకి వెళ్తారు, అమ్మమ్మ దగ్గరకో నాయనమ్మ దగ్గరకో తాత దగ్గరికి వెళ్తారు. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ కలిసి చెరువులో ఈత కొడదాం పదా అని వెళ్తారు. కానీ అక్కడ చెరువులో ఏమైతాయి, పెద్ద పెద్ద గుంతలు తగిలి ఉంటాయి. వాళ్ళు రోడ్లు వేయడానికి చెరువుల్లో పెద్ద గోతులు తీస్తారు. తెలియక కొంతమంది పిల్లలు డై కొడతారు. అక్కడ డై కొడితే ఏమవుతుంది, ఆ పెద్ద లోతైన గుంత చెరువు నీళ్ళ లోపల ఉన్న విషయం మీకు కనబడదు బయటికి. మీరు ఆ గుంతలోకి వెళ్ళిపోయి అక్కడే తట్టుకొని చనిపోయిన సందర్భాలు చాలా ఉంటాయి. అప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి, మీకు ఏదన్నా జరిగితే మీ అమ్మ పడే బాధ ఎంత ఉంటుంది, మీ నాన్న పడేటువంటి బాధ ఎంత ఉంటుంది, అంటే ఎన్ని రోజులు అసలు వాళ్ళు మనుషులు అవుతారా? మీకు ఏదన్నా జరిగితే అమ్మ నాన్న మనుషులుగా కొద్ది రోజుల పాటు they don't realise. So అందువల్ల నేను మీ అందరితో కూడా కోరేది, దయచేసి ఈతలకు చెరువుల్లో కానీ అక్కడక్కడ మీరు ఈ బావుల్లో కానీ ఈత కొట్టడానికి వెళ్ళేటప్పుడు మీ పేరెంట్స్ చెప్పండి, వాళ్ళు దగ్గరుండి నేర్పిస్తారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసి ఎవరికి చెప్పకుండా పోయి ఈతలు కొడితే ప్రతి సంవత్సరం మన రాష్ట్రంలో కొన్ని వందల మంది విద్యార్థులు ఈత కొట్టడానికి వెళ్ళి చనిపోతూ ఉంటారు. చిన్న వయసులో 6th class, 7th class, 8th class, 9th, 10th students ఈత కొట్టడానికి వెళ్ళి చాలా మంది చనిపోతున్న పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం. నేను అందువల్ల మీ పిల్లలందరితో కూడా నేను కోరేది, దయచేసి మీరు మోటార్ బైకులు నడపడం కానీ, సైకిల్ నడపడం కానీ, ఈతకు వెళ్ళడం కానీ మీరు తల్లిదండ్రులకు చెప్పకుండా చేయొద్దు. కోచ్ పెట్టుకోవాలి, లైఫ్ జాకెట్స్ పెట్టుకోవాలి, ఈత నేర్చుకోవాలి, కానీ with all measures, with all safety measures you should learn. దానికి మంచి స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది సిద్దిపేటలో. లేదు చెరువులో కొట్టాలన్నా కూడా అది సేఫా కాదా, అక్కడ మీ పేరెంట్స్ కానీ ఎవరైనా స్విమ్మర్ కానీ ఉన్నప్పుడు మాత్రమే నేర్చుకుంటే ఇబ్బంది రాదు. కానీ మీరు ఎవరికి చెప్పకుండా వెళ్ళి చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. జనరల్గా మనం ఏమనుకుంటాం, నేటి బాలలే రేపటి పౌరులు, ఇది మనం ఎప్పుడూ మాట్లాడుకునేటువంటి స్లోగన్. కానీ నేటి జాగ్రత్త రేపటి భవిష్యత్తు. ఈరోజు మనం జాగ్రత్తగా ఉంటే రేపు భవిష్యత్తులో భద్రంగా ఉంటాం. జాగ్రత్త తీసుకోలేదనుకోండి, చిన్న ఇబ్బంది అయినా, ఒక చెయ్యి ఫ్రాక్చర్ అయినా, ఒక కాలు ఫ్రాక్చర్ అయినా, ఒక ఐ ఎఫెక్ట్ అయినా, you will suffer life time. ఒక కాలు ఫ్రాక్చర్ అయితే నువ్వు రన్నర్గా పరిగెత్తగలుగుతావా జీవితంలో? ఒక చెయ్యి ఫ్రాక్చర్ అయితే బరువు ఎత్తగలుగుతావా లైఫ్లో? ఒక కన్నుకి ఏదైనా ఇబ్బంది అయిందనుకో లైఫ్ టైం సఫర్ అవుతాం కదా. అందువల్ల మనము నేటి జాగ్రత్త రేపటి భవిష్యత్తుకు భద్రత. ఆ జాగ్రత్త అనేటువంటి తప్పకుండా పిల్లలుగా తీసుకోవాలి.
నార్మల్గా యంగ్ ఏజ్లో మనకేముంటుందంటే కొంచెం we will be free, ధైర్యం ఎక్కువ ఉంటుంది, ఏదో చేసేయాలనుకుంటాము, ఫ్రెండ్స్తో కలిసి వెళ్తూ ఉంటాము. మనం భవిష్యత్తు గురించి ఆలోచించకుండా చేయడం వల్ల ఇలాంటి కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. నేటి ఆలోచన రేపటి అద్భుతాలు. లైక్ ఇప్పుడు మీరు సమ్మర్లో నాకు చాలా సంతోషం అనిపించింది, చాలామంది పిల్లలు మాట్లాడుతూ నేను 1 అవరే మొబైల్ వాడతాము అంటున్నారు. If it is true, I'm the happiest person. But కొంతమంది పిల్లలు hours together they are spending their time on mobiles. చాలా మొబైల్. చివరికి నేను చిన్నపిల్లలు చూస్తూ ఉన్నా ఈ మధ్య, అమ్మా నాన్న అన్నం పెట్టాలంటే ఇంతకుముందు సంకలేసుకొని చందమామను చూపించే వాళ్ళు, కోతిని వస్తుందనో లేకపోతే ఇంకేదో వస్తుందనో పిట్టలను చూపించి అన్నం పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, మొబైల్ చేతికి ఇచ్చి కుక్కేదే చెప్తున్నారు నోట్లే. అలా మీరు కూడా ఉన్నారనుకుంటా కొంతమంది. ఫోన్ పెట్టుకుంటే ఇక తింటూనే ఉంటారు మీరు. ఫోన్ లేదనుకో అమ్మ తినిపించాలా, ఇక చాలా ఇబ్బంది అవుతుంటుంది. మొబైల్ చూస్తుంటే అది మర్చిపోతారు, 2 బుక్కలు కడుపులో పడుతుందని అమ్మ కూడా కానీ వద్దు. చాలా మందికి సైట్ వస్తుంది, ఎక్కువ సమయం మీరు మొబైల్స్ వాడడం వల్ల అద్దాలు వచ్చేస్తున్నాయి, చిన్నప్పుడే కళ్ళద్దాలు వస్తున్నాయి. మీరు ఏదన్నా ఒక మ్యాథ్స్లో ఒక సొల్యూషన్ కావాలంటే, మ్యాథ్స్లో మీరు ఏదన్నా చేయాలంటే ఫాస్ట్గా చేస్తారు. కానీ మొబైల్ వచ్చిన తర్వాత అంతా గూగుల్ సెర్చ్ చేస్తున్నారు. మీరు ఏదైనా ఒక విషయం మీద అర్థం కావాలంటే అన్నీ పోయి సెర్చ్ చేస్తున్నారు తప్ప you are not opening up your mind. ఒక సొల్యూషన్ కావాలంటే you are not opening your mind, you are using mobile, calculators, దాంట్లోనే గూగుల్ సెర్చ్, దాంట్లో వెళ్ళడం ద్వారా మీ జ్ఞాపక శక్తి తగ్గుతుంది, మీ ఆలోచన శక్తి తగ్గుతుంది, మీకు సైట్ అనేది ఇబ్బంది వస్తుంది. మీరు చాలామంది రీల్స్ చూస్తారు, నాకు తెలుసు. రీల్స్ చూస్తే ఏమవుతుంది, రీల్స్ చూస్తే కొద్దిసేపు మీరు సంతోషంగా ఉంటారు, కానీ నవ్వుతూ ఉంటారు. రీల్స్ చూస్తే నవ్వుతారు, రీల్స్ చూస్తూ you enjoy, you can see smile on your face, but జీవితంలో మాత్రం బాధపడతారు. For that time you enjoy, but in your career, in your life you feel bad, బాధపడతారు అందరు కూడా. Reels is not your life. రీల్సే జీవితం కాదు, మొబైల్ జీవితం కాదు. మొబైల్కు దూరంగా ఉండండి, పుస్తకాలు బాగా చదవండి. మీరు పుస్తకాలు పక్కన పెట్టి రీల్స్ చూస్తే చాలా నష్టం అవుతుంది. Book is a good friend. పుస్తకం అనేది ఒక మంచి స్నేహితుడు, స్నేహితురాలు. పుస్తకాలు మీలో జ్ఞాపక శక్తిని పెంచుతాయి, మీ ఆలోచన శక్తిని పెంచుతుంది. జీవితంలో మీరు చాలా విలువలతో కూడినటువంటి ఎదగడానికి పుస్తకాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. నా రిక్వెస్ట్ ఎవ్రీ డే, ముఖ్యంగా సమ్మర్లో 10 to 4 బయటకు వెళ్ళొద్దు. విపరీతమైన ఎండ కొడుతుంది, వడదెబ్బ తగులుతుంది, అందువల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. 10 to 4 you should have some schedule. 10 to 4లో పుస్తకం ఒక 2 గంటలు చదవండి, లేదా TV చూడండి. మీ గ్రాండ్ పేరెంట్స్తో you spend your time. మీ తాతయ్యతోనే, అమ్మమ్మతోనో, నాయనమ్మతోనో, మీకు ఇష్టమైన వాళ్ళతో you spend time. వాళ్ళు చెప్తారు వాళ్ళ జీవితంలో సాధించిన విజయాలు, కష్టాలు, జీవితం గురించి వాళ్ళు చూసినంత మనకు ఉండదు కదా. You should learn many things from your grandparents. Try to spend time with your grandparents. వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ దగ్గరగా ఉండండి. ఫ్యామిలీ రిలేషన్ డెవలప్ అవుతుంది, బంధువులతో దగ్గర ఉంటుంది, ఆత్మీయత పెరుగుతుంది. అలా మీ గ్రాండ్ పేరెంట్స్తో కొంచెం టైం స్పెండ్ చేయండి. ఎండల్లో బయట తిరగద్దు. చెస్ లాంటి అలవాటు చేసుకోండి. క్యారమ్ బోర్డ్ లాంటి గేమ్స్, ఇండోర్ గేమ్స్ ఆడేటువంటి ప్రయత్నం చేయండి. Don't go out during the peaks time. అంటే 10 to 4, 10 to 5 మధ్య బయటకు వెళ్లకుండా కూడా ఉండాలి. ఈవినింగ్స్ అనుకోండి, కోమటిచెరువు వెళ్తారా మీరు? ఎంతమంది వెళ్తారు? All of you, right? ఎప్పుడన్నా, not every day, evenings ఎప్పుడన్నా కోమటిచెరువు సైడ్ వెళ్ళండి, స్విమ్మింగ్ పూల్ వెళ్ళండి. We have very good stadium. అక్కడ మరి క్రికెట్ ఉంది, వాలీబాల్ ఉంది, ఫుట్బాల్ ఉంది, బాస్కెట్ బాల్ ఉంది. మీరు ఏదైనా గేమ్స్ ఆడొచ్చు. Go to stadium and try to play games. Morning running చేయండి. సో అట్లా మీరు physical activity either in the morning or in the evenings. Day time అంతా కూడా బుక్ రీడింగ్ మీద, చెస్ లాంటి గేమ్స్, ఇండోర్ గేమ్స్, గ్రాండ్ పేరెంట్స్తో టైం స్పెండ్ చేయండి. అదేవిధంగా సమ్మర్లో కొంచెం ఎక్కువ వాటర్ తాగాలి, డీహైడ్రేట్ అవుతుంటాం మనం. You should have lime water and more and more glasses of water. అదేవిధంగా ఫుడ్ హ్యాబిట్, జంక్ ఫుడ్ తింటారు అందరు? చిప్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, పెప్సీలు, కోక్లు తాగుతారా? మరి కొంచెం దాన్ని తగ్గించండి. ఒక Coke, Pepsi is not good for your health. You have coconut water, you have lassi, butter milk or మంచినీళ్ళు తాగండి, నిమ్మరసం తాగండి. కానీ కోక్లు, పెప్సీలు మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. వీలైనంత వరకు ట్రై టు కంట్రోల్. నేను ఆపమంటే మీరు ఆపరు నాకు తెలుసు, but try to reduce, try to reduce. మీరు దానికంటే కూడా బటర్ మిల్క్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, లైమ్ జ్యూస్ లాంటివి తాగే ప్రయత్నం చేయండి. కోక్లు, పెప్సీలు, జంక్ ఫుడ్లు తగ్గించండి. బర్గర్లు ఇప్పుడు బాగానే ఉంటుంది. మీరు ఏం తింటారు? నాకు సిద్దిపేటలో నాకు ఐడియా లేదు. ఎక్కువ బర్గర్స్ తింటారా? అవి ఏమంటారు ఇంకా? షవర్మా, పిజ్జా. సో అది ఎప్పుడన్నా బర్త్డే ఉంటేనో, ఎప్పుడన్నా occasionally is okay, but don't eat regularly. Don't eat regularly. Homely food is good. ఇంట్లో అమ్మ చేసిన వంట కంటే గొప్పది ఏమి ఉండదు. అది కలుషితం లేనిది, అమ్మ ప్రేమ లాంటిది. అందువల్ల జంక్ ఫుడ్ కూడా మీరు వీలైనంత తగ్గించే విధంగా తీసుకునే ప్రయత్నం చేయండి. అమ్మా నాన్న చెప్పిన మాట వినండి. అమ్మా నాన్న చెప్తే ఏమవుతుంది? వాళ్ళ మాట వింటే మీరు జీవితం అంతా తలెత్తుకొని బతుకుతారు. వినలేదనుకో లైఫ్లో తల దించుకొని బతకాల్సి వస్తుంది. తల ఎత్తుకొని బతకాలంటే అమ్మా నాన్న చెప్పినట్టు వినండి, తల దించుకొని బతకాలి అంటే వాళ్ళ మాట వినొద్దు. సో ఇందాక తను బాగా చెప్పినాడు Ranjith, please follow parents instructions. ఇకపోతే ఇందులో బుక్స్ ఎంతమంది చదువుతారు అంటే ఈ బుక్స్ కాదు, క్లాస్ రూమ్ బుక్స్ కాదు, other than class room books. I think 20, 30, 40% good. అందరు కూడా మంచి బుక్స్ దొరుకుతాయి, లిసన్, బుక్స్ దొరుకుతాయి. లేదా you can exchange, friends can exchange each other. నీ దగ్గర ఒక బుక్ ఉంది, after you read give it to your friend and collect another book from your friend. రోజు ఒక 20 పేజీలు, రోజు ఒక 30 పేజీలు బుక్ చదవండి, అది మీ నాలెడ్జ్ని పెంచుతుంది. ఇంకొక భయం ఉంది నాకు, తెలుగు మాట్లాడుతున్నారు కానీ తెలుగు చదవడం రావడం లేదు. మాతృభాషను మర్చిపోకండి. మీ ఇంటికి పేపర్ వస్తుంది, కొద్దిసేపు పేపర్ చదవండి పొద్దున్నే. Just try to read the newspaper. ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను తెలుగు చదవడం రావడం లేదు. అది మాతృభాషను మర్చిపోవద్దు దయచేసి. తప్పకుండా తెలుగు చదవడానికి సమ్మర్ హాలిడేస్లో అమ్మ సపోర్ట్ తీసుకోండి, అవసరమైతే నాన్న సపోర్ట్ తీసుకోండి. ఇంటికి మీకు న్యూస్ పేపర్ వస్తుంది కనుక ఆ న్యూస్ పేపర్ కూడా కొద్దిసేపు ఒక 15 నిమిషాలు ఒక అరగంట చదివి తెలుగు భాషను కూడా నేర్చుకోండి, తెలుగు చదవడం నేర్చుకోండి. మనకి ఇంగ్లీష్ ఎంత ముఖ్యమో మన మాతృభాష తల్లి లాంటిది తెలుగు భాష, అమ్మ లాంటిది తెలుగు భాష. అమ్మ భాషను మర్చిపోదామా? మాతృభాషను మర్చిపోదామా? మాట్లాడడం వస్తుంది కానీ చదవడం రావడం లేదు. Please learn Telugu. Telugu చదవడం కూడా బాగా నేర్చుకోండి. News paper, Telugu news paper మీ ఇంటికి వచ్చేది కూడా రోజు చదవండి అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా దేవేందర్ రెడ్డి గారు ఇందాక మాట్లాడారు. దేవేందర్ రెడ్డి గారు మొన్న ఈ మధ్య నేను ఒక ఫోన్ చేసిన దేవేందర్ రెడ్డి గారు, వాస్తవానికి సాత్విక అమ్మాయి ఏడుస్తుంటే నాకు కూడా నీళ్ళు వచ్చినాయి. వాళ్ళ నాన్న చనిపోయాడు అని సాత్విక ఏడిస్తే 2 years age అప్పుడే చనిపోయింది. అమ్మ నన్ను బాగా చదివిస్తుంది, నేను అమ్మను ఇబ్బంది పెట్టేదాన్ని, ఇప్పుడు అమ్మ విలువ నాకు తెలిసింది, నాన్న విలువ నాకు తెలిసింది అని సాత్విక ఏడుస్తుంటే నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చి వాళ్ళ అమ్మ ఫోన్ నంబర్ తీసుకున్నా. నేను నీతో మాట్లాడతాను అప్పుడప్పుడు Satvika, don't worry, be brave, be strong అని చెప్పాను. సో దేవేందర్ రెడ్డి గారు ఇందాక మాట్లాడుతుంటే నాకు ఒక పాట గుర్తొచ్చింది. ఒక మా సిద్దిపేటలో అల్లం ఛాయ్ అని ఉంటుంది మన కాంచీట్ కాడ, రాజు అని అల్లం ఛాయ్ అమ్ముతాడు. పొద్దుగాల వాకింగ్ పోయి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు అల్లం ఛాయ్ తాగుతుంటారు. ఆ అల్లం ఛాయ్ రాజు వాళ్ళ వైఫ్ ఒకసారి నా దగ్గరికి వచ్చింది. రాజుకు క్యాన్సర్ వచ్చింది, పాపం రాజు సీరియస్గా ఉన్నాడు, ఇద్దరు ఆడపిల్లలు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అని అల్లం ఛాయ రాజు వాళ్ళ వైఫ్ వాళ్ళు వస్తే నేను దేవేందర్ రెడ్డి గారికి ఫోన్ చేశాను. వాళ్ళ స్కూల్లో చదువుతున్నారు ఇద్దరు ఆడపిల్లలు. నేను ఫోన్ చేసి, రాజు పాపం ఇట్లా క్యాన్సర్ వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీ బాగాలేదు, Devender you please help them అంటే దేవేందర్ రెడ్డి గారు ఆ పిల్లల ఫీజు వేవ్ ఆఫ్ చేసి వాళ్ళని చదివించాడు. I thank him. అంటే ఆ కన్సర్న్ ఉంది దేవేందర్ రెడ్డి గారు. బహుశా ఇక్కడ ఉండే మేనేజ్మెంట్స్ అన్నీ కూడా అదే పని చేస్తాయి అనుకుంటున్నాను. ఏదైనా అట్లా ప్యాథెటిక్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు, ఏదైనా నిజంగా అనుకోని సంఘటన జరిగినప్పుడు మేనేజ్మెంట్స్తో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే అలాంటి పిల్లల్ని దయచేసి మీరు ఓన్ చేసుకొని ఆ పిల్లలకు కొంత సహకారం అందించండి. బహుశా చాలా మంది చేస్తున్నట్టున్నారు. ఇది దేవేందర్ ఏంటంటే నాకు మొన్న లాస్ట్ మంతే చెప్పింటి నేను, చెప్పగానే పాపం ఆయన యాక్సెప్ట్ చేసినాడు. I thank him. So అట్లనే నేను మీ అందరినీ ఫైనల్గా మనం ఎక్కడికి పోయినా జీవితంలో మీరు మళ్ళీ చదువుకొని ఇండియాలోనే బాంబే, బెంగళూరు, హైదరాబాద్లో జాబ్ చేయొచ్చు, లేదా యుఎస్కో ఫారిన్ కంట్రీస్కి వెళ్ళొచ్చు, లేదా మీరు ఇంకా ఏదైనా ఉన్నత స్థాయికి వెళ్తారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మాతృభాషను, అమ్మా నాన్నను, టీచర్స్ను, మీకు చదువు చెప్పిన తల్లిదండ్రులను మర్చిపోవద్దని చెప్పి కోరుకుంటూ ఫైనల్గా సమ్మర్లో summer holidays you should enjoy. Enjoy ఎలా చేస్తారు? ఫోన్ చూడడం ద్వారానో టీవీ చూడడం ద్వారా కాదు. టీవీ చూడండి, కొద్దిసేపు చూడండి. కొంతమంది పిల్లలు అన్నారు we go for vacation with parents, ఒక 1 వీక్ 10 days మీరు బహుశా ఏదైనా కూల్ ప్లేసెస్కి వెళ్తుండొచ్చు, తిరుపతి వెళ్తుండొచ్చు, టెంపుల్స్ వెళ్తుండొచ్చు, లేదా గ్రాండ్ పేరెంట్స్ దగ్గరికి వెళ్తుండొచ్చు. But rest of the time సమ్మర్ను మీరు ఉపయోగించుకోవాలి. మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి వేసవికాలం సెలవులను ఉపయోగించుకోవాలి. స్కూల్ డేస్లో ఎనీవే మీకు టైమే ఉండదు. పొద్దున్నే లేవాలి, రెడీ కావాలి, స్కూల్కి వెళ్ళాలి, క్లాసులు వినాలి, మళ్ళీ సాయంత్రం వచ్చి హోంవర్క్ చేయాలి, మళ్ళీ ఎగ్జామ్స్ వస్తే క్వార్టర్లీ ప్రిపేర్ కావాలి. You will be very busy during the school time. But summer holidays, a long holidays, almost 45 days. ఈ 45 డేస్ను how do you use them, how do you effectively utilize your summer vacation, that's more important. అందుకోసమే ఈ క్లాస్. సమ్మర్ వెకేషన్లో ఒకటి జాగ్రత్తలు, మీరు కార్లలో పోయి ఆడితే కార్ లాక్ అయిపోవడము చిన్నపిల్లలు, అదేవిధంగా స్విమ్మింగ్ వెళ్ళినప్పుడు లేదా బైకులు నడిపినప్పుడు, రోడ్ల మీద వెళ్ళినప్పుడు ఎండపూట వడదెబ్బ తగలడం, ఇలాంటివి జాగ్రత్తలు తీసుకోండి. ఫుడ్ హ్యాబిట్స్లో జాగ్రత్తలు తీసుకోండి. ఇక రెస్ట్ ఆఫ్ the time కొంతమంది పిల్లలు నాకు I felt very happy, మేము డ్యాన్స్ నేర్చుకుంటున్నాం అన్నారు, కొంతమంది తెలుగు నేర్చుకుంటున్నాం అన్నారు, కొంతమంది ఇండోర్ గేమ్స్ ఆడుతున్నాం అన్నారు. మీరు అట్లా కల్చరల్ యాక్టివిటీ కానీ, ఇంకా బెస్ట్ ఇంకొక చిన్న సజెషన్ కూడా ఇస్తా, మీ ఇల్లంతా క్లీన్ చేయండి, అమ్మకి హెల్ప్ చేయండి. ఇంట్లో క్లీన్ చేయండి అంటే చాలా చెత్త ఉంటుంది ఇంట్లో, డస్ట్ ఉంటుంది చాలా చోట్ల కూడా.
చాలా చోట్ల కూడా ఏమవుతుందంటే ఇంట్లో ఆ పాత పేపర్లు పెట్టారు. ఆ పేపర్ ఎప్పుడో 1 ఇయర్ కింద వేసిన పేపర్ ఉంటుంది, అది కూడా చిరిగిపోయి ఉంటుంది. You put the fresh paper. ఆ పాత పేపర్ తీసేయండి, డస్ట్ ఫ్రీ చేయండి. ఇంట్లో బొమ్మలు, ఆర్టికల్స్ అన్ని క్లీన్ చేసి చక్కగా పెట్టే ప్రయత్నం చేయండి. మీ రూమ్ను మీరే సెట్ చేయండి. మీరు నిద్ర లేస్తారు, లేచిన తర్వాత బట్టలు ఎంతమంది మడత పడతారు? మీరు పడుకున్న బట్టలు 50%, మిగతా వాళ్ళు అమ్మ చేస్తుంది, మీరే చేయండి. మీరు లేచిన తర్వాత మీరు కప్పుకున్న చెద్దరు కానీ బట్టలు కానీ అదేవిధంగా అవి మీరే మడత పెట్టడం నేర్చుకోండి. మీరు రోజు వేసుకునే బట్టలు కూడా నీట్గా మీ కబోర్డ్ను అమ్మ చేస్తుంది, సెట్ చేసి పెట్టింది స్కూల్ ఉన్నప్పుడు. ఇప్పుడు మీరే చేయండి. మీ కబోర్డ్ను మీరే నీట్గా పెట్టుకోండి. ఇల్లంతా క్లీన్ చేయండి, అమ్మకు సపోర్ట్ చేయండి. కొంతమంది కుకింగ్ ఇష్టం ఉంటుంది, try to learn cooking. Suppose మీరు యూఎస్కి వెళ్తారు, యూఎస్కి వెళ్తే ఏమవుతుంది? ఫస్ట్ ఇయర్ మాత్రమే హాస్టల్ ఉంటుంది. Second, third, fourth year you have to be in the room. వాళ్ళు హాస్టల్ ఇయర్ ఓన్లీ యూఎస్లో ఫస్ట్ ఇయర్కే హాస్టల్ ఇస్తారు. సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇయర్ మీకు హాస్టల్ ఉండదు. Then ఇప్పుడు మీరు కుకింగ్ నేర్చుకున్నారనుకో, maybe boys and girls, it's not girls duty, boys also cooking నేర్చుకుంటే మీరు యూఎస్ పోయినా ఎక్కడైనా ఏదైనా ఎమర్జెన్సీ వస్తే వంట వచ్చి ఉంటే మీకు ఇబ్బంది ఉండదు కదా. నేర్చుకోండి హాలిడేస్లో, అమ్మతో కొద్దిసేపు స్పెండ్ చేయండి టైం, అమ్మ కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది. Will she like it or not? మీరు వంట రూమ్లోకి వెళ్ళి కొద్దిగా హెల్ప్ చేశారనుకో, అమ్మ ఇష్టపడుతుంది కదా. ఆ కుకింగ్ నేర్చుకోండి, అమ్మకు సపోర్ట్ చేయండి, ఇల్లంతా క్లీన్ చేయండి ఒకరోజు, అమ్మకు సహాయంగా చేయండి. అట్లా మీ హ్యాబిట్స్ మార్చుకోండి. అంటే these are useful in your career. మీ లైఫ్లో ఏదో ఒక రోజు చేయాలి కదా. మీరు ఇప్పుడే నేర్చుకుంటే రేపు భవిష్యత్తులో మీకు బాగా ఉపయోగపడుతుంది. హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోండి, కొంతమంది స్పీకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోండి. ముఖ్యంగా ఇందాక భయం లేకుండా తను మిమ్మల్ని స్టేజ్ మీద పిలిపించి మాట్లాడిచ్చాడు. చాలా మందికి నాలెడ్జ్ ఉంటుంది, you know that what you want to say, but you are unable to express your views. అద్దం ముందు నిలబడి మీరే మాట్లాడండి. మీ ఇంట్లో అద్దం ఉంటుంది కదా, అద్దం ముందు నిలబడి మిమ్మల్ని మీరు చూసుకుంటూ స్పీచ్ ఇవ్వండి గట్టిగా. అప్పుడు ఏమైంది? ఒక 4 సార్లు అద్దం ముందు నిలబడి మీరు స్పీచ్ ఇచ్చారనుకో, నెక్స్ట్ టైం 1000 మంది ముందు నిలబడి కూడా మీరు స్పీచ్ ఇవ్వగలుగుతారు. అదే గొప్ప థియరీ కాదు, ఫిలాసఫీ కాదు, అదేమి రాందంటూ ఏది ఉండదు. ఏదైనా సాధ్యమే జీవితంలో. Nothing is impossible, everything is possible if you try. తప్పకుండా అది పాసిబులే. మీ ఇంట్లో అద్దం ముందు నిలబడి మీరు ఒక టాపిక్ తీసుకొని స్పీచ్ ఇవ్వండి. ఇప్పుడు ఈరోజు ఈ మీటింగ్ అయింది, ఇప్పుడు నేను మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి. మీరు అవే మాటల్ని అద్దం ముందు నిలబడి ఒక స్పీచ్ ఇలాగా ఇవ్వండి. మీకు నచ్చిన టాపిక్ మీద మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. సో అట్లా మీరు మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా యుఎస్ లాంటి కంట్రీలో కానీ IT జాబ్స్కి వెళ్ళినప్పుడు ఎగ్జామ్ ఉండదు, they take only interview. ఆ ఇంటర్వ్యూలో ఏమైతుంది, చాలా మంది పిల్లలు మన సిద్దిపేట పిల్లలు, మన పిల్లలు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు? They have the knowledge, but the problem is expression. ఆ ఎక్స్ప్రెషన్లో దెబ్బతింటున్నారు. సో అది ఎలా వస్తుంది? You do practice. ఇప్పటి నుంచే మీరు ప్రాక్టీస్ చేయండి. మీరు ఏదో ఒక టాపిక్, మీకు నచ్చిన టాపిక్. ఇప్పుడు మీరు కొంతమంది అన్నారు, you said we're going for a tour, మా పేరెంట్స్తో సమ్మర్ వెకేషన్లో 1 వీక్ ఏదో 10 డేస్ టూర్ వెళ్తాము అన్నారు ఇందాక గర్ల్స్. టూర్ వెళ్ళి రాగానే you write in notes, ఆ టూర్లో మీరు ఏం చేశారు, how do you enjoy the tour, what else, మీరు అక్కడ ఏమేమి చూశారు, you write it. మీరు స్టార్ట్ అయినప్పటి నుంచి సిద్దిపేట నుంచి ఎలా వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ట్రైన్ ఎక్కిండ్రా, ఫ్లైట్ ఎక్కిండ్రా, ఎలా దిగారు, అక్కడ నీకు బాగా నచ్చింది ఏంటి, అక్కడ కొత్తగా నువ్వు ఏం చూసావు, మీరు ఎలా స్పెండ్ చేశారు time, all these things you write an essay. Me summer vacation ట్రిప్ను ఒక ఎస్సే రాయండి, ఒక బుక్ లాగా రాయండి. అది మీకు మీ యొక్క రైటింగ్ స్కిల్స్ను, మీ జ్ఞాపక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. అట్లా మీరు ప్రాక్టీస్ చేయండి. సో సమ్మర్ హాలిడేస్ను బాగా ఎఫెక్టివ్గా మనం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అది టైం అనేది very very precious. Money may come, money may go, post may come, post may go, but time will not come back. Time is more precious. అందువల్ల విలువైనటువంటి సమయాన్ని బాగా ఎఫెక్టివ్గా ఉపయోగించుకొని బాగా బాగా ఈ సమ్మర్ వెకేషన్ ఎంజాయ్ చేయండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీ తల్లిదండ్రుల యొక్క సహాయపడండి, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ని చేస్తూ మీరు మంచిగా చక్కగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి ఇంత మంచి ప్రోగ్రాంను నిర్వహించినటువంటి మా సిద్దిపేట ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ wish you good luck, all the best children.
Sir, thank you sir. Sir, program అయిపోలేదు, చిన్న విషయము. మేడమ్స్ అందరు రండి. సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల పైన Sir ఏమన్నా? Thank you sir. Sir చిన్న కార్యక్రమం సార్, మేము ఒక్క నిమిషం, ఒక చిన్న కార్యక్రమం సార్. ఒక ప్రతి స్కూల్కి వెళ్ళి ఒక చిన్న గిఫ్ట్ సార్, అది ఇవ్వండి. మేడమ్స్ లిస్టు నా వద్దే ఉంది, నా వద్దే లిస్ట్ ఉంది. Sharada school N Varsha Reddy, Sharada school. Next Gautam model school V Aadya. ఆద్యనా? ఆ డిక్షనరీ ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్క స్టూడెంట్కి. కనుక మేము పేర్లు ఎవరైతే పిలిచామో దయచేసి వాళ్ళు స్టేజ్ పైకి రావాలి. First Sharada school, Sharada school, next Gautam school, next Shubhodaya school, Sharada school Varsha Reddy, Gautam school V Adya Reddy, Shubhodaya school Pavan, ఇది ఉంది మేడం, పావని, రవీంద్ర స్కూల్ లేరు, Ambita school Manojna. Come on, hurry up, don't waste time please. Madula school Harshini, B Harshini, Madulas. Krishnaveni talent school Sreeja. Come on management also please. అరే why are stop they? Come on, one by one please. Management also come for photograph please. Come on, one by one. Come on, come on. Okay, thank you sir. Gayatri high school, Shambhavi high school, Shambhavi high school, Manaswini, Shambhavi high school Manaswini, Kranti high school Laksha, Kranti high school, master mind school Yashaswini.